స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా ర్యాలీలో మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై, ప్రభుత్వ కార్యాలయంపై జాతీయ జెండా ఎగరవేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు.
ఇంకొక మూడు రోజుల్లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి అరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో, అంతే కదా, అరవై డెబ్బై తొమ్మిది సారీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో భారత ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలిసి హర్ ఘర్ తిరంగా అనే పేరుతో ఈ నాలుగు రోజులు దేశంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచాలి, ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించాలని ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రతి విషయానికి జాతి ఉంటుంది, మతం ఉంటుంది, కులం ఉంటుంది, ప్రాంతం ఉంటుంది. కానీ ఈ విషయంలో జాతి లేదు, మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు. ప్రతి ఒక్క పౌరుడి చేతిలోనే, ప్రతి ఒక్కరి ఇంటి మీద, ప్రతి కార్యాలయం మీద త్రివర్ణ పతాకం రెపరెపలాడాలి, దేశభక్తిని పెంపొందించాలని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ స్థాయిలో తీసుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అందరూ కూడా దీన్ని తూచా తప్పకుండా పాటించి ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరాలి, ప్రతి పౌరుడి చేతిలో జాతీయ జెండా ఉండాలి, ప్రతి కార్యాలయంలో కూడా జాతీయ జెండా ఉండాలని ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా తెలియచేస్తున్నాను. ఈరోజు మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఒక ప్రత్యేకత కూడా ఈ సంవత్సరానికి ఉంది. మీ